అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇల్లు ఉన్నవారికి మరో షాక్ అయితే తగలబోతోందని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా చాలా మంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. నగరాలు పట్టణాల్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు అమల్లో ఉన్న అద్దె ఆధారిత ఆస్తి పన్ను విధానాన్ని రద్దు చేసిన సీఎం జగన్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఆస్తి మూలధన విలువ ఆధారంగా పన్ను విధించే విధానాన్ని తీసుకొచ్చింది. ఫలితంగా ఆస్తి పన్ను అయితే విపరీతంగా పెరిగిందని చెప్తున్నారు. ఈ మొత్తాన్ని ఒకేసారి విధిస్తే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందనే ఆలోచనతో దాన్ని చేరుకునేంత వరకు కూడా ఏటా పదిహేను శాతం చొప్పున భారం మోపడం మొదలుపెట్టింది. విశాఖపట్నం సీతమ్మధారలోని ఒక అపార్ట్మెంట్ అంటే తొమ్మిది వందల చదరపు అడుగులు కడిగిన ఫ్లాట్ కలిగిన ఒక సాధారణ వ్యక్తి, అంటే నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్ కలిగిన సాధారణ వ్యక్తి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో చెల్లించిన ఆస్తి పన్ను మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయలు. జగన్ ప్రభుత్వం కొత్త విధానం ప్రవేశపెట్టాక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి ఆ ఫ్లాట్కి పన్ను నాలుగు వేల నాలుగు వందల పది రూపాయలకి పెరిగింది. ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి చూస్తే అది ఐదు వేల డెబ్బై రెండు రూపాయలకు చేరింది. ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి వస్తే ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు. ఇక ఈ సంవత్సరం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి ఆ ఫ్లాట్ యజమాని ఆరు వేల మూడు వందల అరవై నాలుగు రూపాయలు చెల్లించాలి. అంటే ఆ గతంలో మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చెల్లించేవారు, ఇప్పుడు ఆరు వేల మూడు వందల రూపాయలు చెల్లించాలి. అంటే నాలుగేళ్లలో ఆస్తి పన్ను అరవై ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం అయితే పెరిగిందని చెప్తున్నారు. ఎందుకంటే బాధుడు ఇంకేముందంటున్నారు. ఇక అలాగే గుంటూరులోని పాత పట్టాభిపురానికి చెందిన పేద కుటుంబం పాత విధానంలో తమ ఇంటికి ఏడాదికి ఏడు వందల ఎనభై రూపాయలు పన్ను చెల్లించేది. కొత్త విధానంలో చూస్తే రెండు వేల ఇరవై ఒకటి సంబంధించి తొమ్మిది వందల తొంభై రూపాయలు, ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వెయ్యి ముప్పై రెండు రూపాయలు, ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు చూస్తే ఒక వెయ్యి నూట ఎనభై ఆరు రూపాయలు. ఇక ఇప్పుడు ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంతే అది పదమూడు వందల అరవై మూడుకి చేరింది. అంటే ఏడు వందల ఎనభై అంటే ఇంచుమించు ఎనిమిది వందల దగ్గర ఉండేది, ఇప్పుడు అది పద్నాలుగు వందల దగ్గరగా చేరుతోంది. అంటే నాలుగేళ్లలో ఆ కుటుంబంపై పన్ను భారం డెబ్బై నాలుగు శాతం పెరిగిందని చెప్తున్నారు. అలాగే ఇక వాణిజ్య పన్నులకు సంబంధించి చూసుకుంటే అంటే కమర్షియల్ విజయవాడ గవర్నర్పేటలో మూడు అంతస్తుల వాణిజ్య భవన యజమాని పాత విధానంలో ఏడాదికి యాభై ఐదు వేలు ఆరు వందల ఎనిమిది రూపాయలు పన్ను చెల్లించేవారు. కొత్త విధానం వచ్చిన తర్వాత ఇరవై ఒకటో సంవత్సరంలో అరవై మూడు వేల తొమ్మిది వందల యాభై, ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఆరు, ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో డెబ్బై ఎనిమిది వేల నూట తొంభై, ఇంక ఇప్పుడు అది ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందలు అంటే ఇంచుమించుగా తొంభై వేలకు చేరింది. అంటే యాభై ఐదు వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు తొంభై వేలకు చేరింది. అంటే ఆ పే ఆ యజమాని చెల్లించాల్సిన పన్ను నాలుగేళ్ళ అరవై ఒక్క శాతం పెరిగింది. అంటే ఎక్కువ పన్ను కడుతున్నారు కాబట్టి అది పెరగడం కూడా యాభై ఐదు వేలు ఉండేది ఇంచుమించుగా తొంభై వేలు అంటే ముప్పై ఐదు వేల రూపాయలు పన్ను పెరిగింది నాలుగేళ్లలో. ధరలు పెంచేసి పన్నులతో బాధేసి జనం రక్తం పీల్చేయడం ఎజెండాగా ఐదేళ్ల పాటు పాలించారని చెప్తున్నారు జగన్. మరోసారి ఆస్తి పన్ను పెంపుతో పట్టణ ప్రజలకు వాతలు పెట్టేందుకు సిద్ధమైంది. అంటే ఇప్పుడు మరొకసారి మళ్ళీ పెరగబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆస్తి పన్ను మరో పదిహేను శాతం పెంచేసి ప్రజల నడ్డి అయితే పెరగబోతోందని చెప్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో ఆస్తి పన్ను పెంపుతో నాలుగేళ్లలో ప్రజలపై తొమ్మిది వందల యాభై రెండు కోట్లకు పైగా అదనపు భారం అయితే మోపింది. జేబులు గుల్ల చేయడమే లక్ష్యంగా వైకాపా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆస్తి మూలధన విలువ ఆధారిత పన్ను విధానం ప్రజల్ని శాపంలా వెంటాడుతోందని చెప్తున్నారు. సో ఇదేంటంటే ఇల్లు భవనాలు యజమానులకే కాదు, అద్దెకున్న వారికి ఇది భారంగానే పరిగణిస్తుంది. పెరిగిన పన్నుకు అనుగుణంగా యజమానులు అద్దెలను పెంచుతున్నారు. తాజాగా పదిహేను శాతం పెంపుతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఆస్తి పన్ను డిమాండ్ నోటీసుల్ని పట్టణ స్థానిక సంస్థలు అయితే సిద్ధం చేస్తున్నాయి. అంటే త్వరలోనే ఇంకా సొంత ఇల్లు ఉన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి కొత్తగా అయితే పన్ను పదిహేను శాతం ఎక్స్ట్రా, ఇప్పుడు ఇప్పుడు కట్టిన దానికి ఇంకో పదిహేను శాతం ఎక్స్ట్రా పన్ను అయితే వేయబోతున్నారని అయితే చెప్తూ ఉన్నారు. నాలుగేళ్ల ఒక మోత వెళ్ళిపోతూ మళ్ళీ వాత అని చెప్పేసి టైటిల్ అయితే పెట్టారు.